రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
గోరంట్ల రవికుమార్ అయితే ఒకటి నొక్కండి, నోటా అయితే రెండు నొక్కండి. ఈ సందేశాన్ని మరలా వినాలంటే సున్నా నొక్కండి.
ధన్యవాదాలు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
గోరంట్ల రవికుమార్ అయితే ఒకటి నొక్కండి, నోటా అయితే రెండు నొక్కండి. ఈ సందేశాన్ని మరలా వినాలంటే సున్నా నొక్కండి.
ధన్యవాదాలు. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో మీ నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అభ్యర్థిగా మీరు ఎవరిని కోరుకుంటున్నారు?
గోరంట్ల రవికుమార్ అయితే ఒకటి నొక్కండి, నోటా అయితే రెండు నొక్కండి. ఈ సందేశాన్ని మరలా వినాలంటే సున్నా నొక్కండి.
ధన్యవాదాలు.
ఇది ఇప్పుడు ప్యాక్ చేయండి. గాజులు వచ్చే నెల తీసుకుంటానులే.
వచ్చే నెల ఎందుకు?
అంటే పెద్ద ఇన్వెస్ట్మెంట్ కదా, మొత్తం ఒకేసారి కొనడం ఎందుకని.
అలా చేస్తే వచ్చే నెల బంగారం ధర పెరిగిపోతుందేమో.
కావాల్సినవి తెలిసినప్పుడు కొనడానికి మాత్రం కన్ఫ్యూజన్ దేనికి? మలబార్ అడ్వాన్స్ వెడ్డింగ్ ప్లాన్ ఉందిగా, చెప్పండి.
మీరు కొనాలనుకుంటున్న బంగారం మొత్తంలో టెన్ పర్సెంట్ అడ్వాన్స్ పే చేస్తే చాలు. మేము దాన్ని ఈ రోజు బంగారం ధరకే బ్లాక్ చేసి ఉంచుతాం. ఫైనల్ పర్చేస్ అప్పుడు మీరు బుక్ చేసుకున్న ధర లేదా కొనుగోలు చేసే రోజు ధర రెండిట్లో ఏది తక్కువైతే ఆ ధరకే పొందొచ్చు.
అంటే రిస్క్ చిన్నది, ఆనందం పెద్దది.
బాగుంది కదా?
నా కుటుంబం, నా సంబరం, నా మలబార్.